నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో అమీనాపూర్తో పాటు పలు గ్రామాలలో మంగళవారం, బుధవారం కురిసిన అకాల వర్షంతో రైతులకు నష్టం మిగిలింది. నోటికాడికి వచ్చిన ముద్ద నేలపాలు కావడంతో అన్నదాతలు ఆవేదన చెందారు.
పో పో. లేపు లేపు. నాలుగు.
ఈ ప్రభుత్వం పువ్వుల మూట.
పదిహేను పద్నాలుగు వచ్చింది మేచరు. వచ్చినాక నాలుగు గంటలకు వచ్చి జోకుతున్నాడు. పావుదక్క మూడింటికి ఆయన వచ్చింది. ఆయన వచ్చింది. ఇప్పుడు ఇవి నన్ను ఏం చేయాలి? మొన్న అట్లనే చేసిండు. పదహారు వచ్చింది, నాలుగు గంటలకు వస్తున్నాడు, రానని లేడు. గవర్నమెంట్ జోకుతామని చెప్పుడేంది, ఇట్లా మోసం చేసుడేంది?
సరే.